నమస్తే అన్న, చూసారా devara ఎలా ఉంది?
నమస్తే. చూశాను.
కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది బాగాలేదు అంటున్నారు, మిక్స్డ్ టాక్ ఉంది. మీ ఒపీనియన్ ఏంటి?
మిక్సింగ్ టాక్ బాగా నడుస్తుంది. ఎందుకంటే దానికి వాళ్ళు అనడానికి కూడా కారణం ఉందండి. సినిమా వాళ్ళు ఒక 350 రూపాయలు, 1000 రూపాయలు, 1500 పెట్టి సినిమా చూసినోడు వాడు బాగాలేదంటే బాగాలేదని చెప్తాడు. దానికి అర్థం ఏంటంటే సినిమా devara ఫస్ట్ పార్ట్ అంతా కూడా సెకండ్ హాఫ్, సెకండ్ ఇంటర్వెల్ తర్వాత పెట్టి ఇంటర్వెల్ సీన్లన్నీ కూడా ఫస్ట్ హాఫ్ పెట్టుంటే బాగుండు. అంటే చిన్న ఎన్టీఆర్ రివీలింగ్ అంతా కూడా ఫస్ట్ హాఫ్ చూస్తే ఏదో ఒక మంచి బూస్టింగ్ ఉండేది. ఇంటర్వెల్ తర్వాత ఆ క్యారెక్టరైజేషన్ ఉంది కదా, తండ్రి క్యారెక్టరు, అది నెక్స్ట్ లెవెల్ ఉండేది. కానీ ఏంటంటే అది ఉల్టా పడిందని నాకు అనుకుంటున్నాను. ఇక మిగతాదంతా కూడా సముద్రం సీక్వెన్సు, సముద్రం మీద జరిగే కథ, ఆ కథలోంచి వెళ్ళి స్టోరీ లైన్ కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. చెప్పాలంటే ఎన్టీఆర్ గారి కన్నా ఆయన్ని ఎక్కువ చూపించారు. సో కొడుకు క్యారెక్టర్ అయితే మాత్రం అమాయకంగా ఉన్నాడు. ఈ అమ్మ చచ్చిపోయిన స్వరం తీసుకొచ్చాడే ఈడే మనిషిరా ఇంత పిరుకోడా అని అనుకుంటాం. కానీ ఒక 20 నిమిషాల తర్వాత ఎన్టీఆర్ గారు ఆ స్వర ఫైట్ అసలు మామూలుగా ఉండదండి, చాలా బ్రహ్మాండంగా. ఒక 20 నిమిషాలు అయితే సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంది చెప్పాలంటే. కానీ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న కరప్షన్స్ చేసుకుంటే సరిపోద్ది. మనం ఇప్పుడు ఆల్రెడీ తోకే చూసాం, నెక్స్ట్ ఇంకా తల ఉంది, పార్ట్ 2 ఉంది. కొంతమందికి నచ్చలేదంటే నచ్చలేదు, ఓకే, బాగుందంటే బాగుందని చెప్పండి. కానీ దయచేసి సినిమాని బ్యాట్ చేయొద్దు. అంటే సినిమాకి రావద్దని చెప్పే అధికారం లేదు. చాలామంది సినిమా వేస్ట్ రావద్దని అంటున్నారు. ఆ రావద్దని అధికారం ఆ ఎదవలకి ఎవరికీ లేదు.
అంటే వాళ్ళు ఎవరు
వాడింట్లో సొమ్ము పెట్టట్లేదు కదా, వాడి జేబులో పైసలు పెట్టట్లేదు కదా. ఓకే, నువ్వు డబ్బులు పెట్టుకున్నావా బాగాలేదంటే బాగాలేదు, ఓకే.
ఎన్టీఆర్ మీద ఎందుకు ఇంత కాంట్రవర్సీ చేస్తున్నారు అందరూ?
కాంట్రవర్సీ కాదండి. ఇప్పుడు ఆయన RRRకి ముందు చాలా గ్యాప్ వచ్చింది, ఆయన సింగిల్గా వచ్చే సినిమా. RRR తర్వాత కూడా ఒక 3 years అయినట్టుంది చెప్పాలంటే. సో ఇప్పుడు ఆయన సినిమా వస్తుంది కాబట్టి చాలా వెయిట్ చేస్తున్నారు. అదే సంవత్సరానికి ఒక సినిమా వచ్చిందనుకోండి పట్టించుకోరు పెద్దగా.
సార్, వేరే అదర్ ఫ్యాన్స్ కావాలని చేస్తారనుకోవచ్చు. ఎక్కడ డే 1 రికార్డు కొడతాడేమో అని ప్రభాస్ ఫ్యాన్స్ లేదా రామ్ చరణ్ ఫ్యాన్స్, ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది కదా, పుష్ప ఉంది, వాళ్ళ ఫ్యాన్స్ కావాలని ఇట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అదర్ ఏమంటే కథలో దమ్ముంటే ఎంత నెగిటివిటీ పెట్టినా ఏది ఆగదు. ఫస్ట్ ఇప్పుడు ఫ్యాన్స్కి పని పాట ఉండదా? ఇంకా అందరూ కూడా ఎదటోళ్ళ మీద పడి లేకపోతే ఆ సినిమాని బ్యాట్ చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది? సో ఏంటంటే కొంతమంది అభిమానులు కావాలని చిన్న చిన్నగా గొడవ పెట్టుకుంటారు, కానీ అంతకుమించి ప్రత్యేకంగా అదే పని మీద ఉండరు. ఒకవేళ నిజంగా ఉంటే వాళ్ళే బ్యాడ్ అయ్యేది, వాళ్ళే ఇది అవుతారు.
ఎన్టీఆర్ కట్అవుట్లు కూడా తగలబెట్టేశారు, సుదర్శన్లో
సినిమా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందండి. నువ్వు టీవీలో అనౌన్స్ కూడా చేస్తారు, కటౌట్ తగలపెట్టలేదు.
కట్అవుట్లు కూడా తగలబెట్టారు.
దయచేసి కటౌట్ ఎవరు తగలబెట్టలే, ఫ్యాన్స్ తగలబెట్టలేదు, ఎవరు తగలబెట్టలేదు. అలా తగలబెట్టానని ప్రూఫ్ లేదు కదా. ఇప్పుడు కరెంటు ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఫ్యాన్స్ ఇది అయ్యి ఉండొచ్చు, ఫ్యాన్స్ ఏదైనా ఆ గొడవల్లో ఏదైనా బ్లాస్ట్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా వీళ్ళ సిగరెట్లు కాల్చడం ఏదైనా.
కొంతమంది అదర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ ఫ్యాన్సే కాలు పెట్టుకున్నారు అంటున్నారు. అది
అచ్చచ్చా, ఏమన్నా ఇంట్లో మనిషిని ఎవరైనా చంపుకుంటారా? గుండెలో పెట్టి అభిమానించే ఎన్టీఆర్ గారిని బ్యాట్ చేసుకుంటారా, తగలబెట్టుకుంటారా? అంత పిచ్చి ఫ్యాన్స్ ఎవరు లేరండి. అసలు మన తెలుగు ఇండస్ట్రీలో ఒక హీరోని ప్రేమించారంటే ఇంట్లో మనిషిని ప్రేమించినట్టే. అలాంటి ప్రేమికులు సినిమా బాగాలేదని తగలబెట్టుకుంటారా? ఇంతకన్నా అటర్ ఫ్లాప్ సినిమాలు వచ్చినా తగలబెట్టారా? సో ఇదేంటంటే ఒక కటౌట్ని ఇష్యూ చేసి సినిమాని బ్యాట్ చేసేది ఉంది తప్ప, సినిమా ఓకే, సినిమా గురించి మాట్లాడాలి కానీ కటౌట్లు అంటే ఏదో అయ్యి ఉంటుంది.
సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుందండి?
సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, అది ఎందువల్ల జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుందండి ఈ ఇంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు కదా
అదే నెగిటివ్ స్ప్రెడ్కి ఫ్యామిలీ ఆడియన్స్కి సంబంధం ఉందా? సినిమా బాగున్నా చూస్తారు, బాగాలేకపోయినా చూస్తారు. ఎన్టీఆర్ గారు అనేది ఒక బ్రాండ్ అండి. ఎన్టీఆర్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, రామ్ చరణ్ గారు, బన్నీ గారు, ఇలా ఒక బ్రాండ్స్. వాళ్ళ సినిమాలు యావరేజ్ నడిచినా కూడా వాళ్ళ రేంజ్ పడదు. వాళ్ళకుండే బజ్, వాళ్ళకున్న కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. అదే చిన్న హీరోలు వచ్చారనుకో ఒక్క దెబ్బతో మటాష్ అయిపోతారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, వీళ్ళు డెడికేషన్ పెడతారు ప్రతి సీన్కి, ప్రతి ఫైట్కి, ప్రతి డ్యాన్స్కి. వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో కష్టపడి కష్టపడి ఈ రోజున ఒక బ్రాండ్ సంపాదించుకున్నారు. ఒక్క సినిమా ఫ్లాప్ అయితే మర్చిపోతారా? ఒక్క
సార్. కొంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమంటున్నారు అంటే ఇట్లా మీకైతే ఆచార్య జిరాక్స్ కాపీ ఇచ్చాడు, మాకైతే ఒరిజినలే ఇచ్చాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్సే. అంటే కొరటాల శివ డైరెక్షన్ అంత గలీజ్గా ఉంది అనుకోవచ్చా
అంటే యాక్చువల్గా నేను ఒక మీ అందరికీ ఒక మాట చెప్తున్నానండి. మీరు అడిగారు, నన్ను అడిగారు కాబట్టి నేను ఏం చెప్తానంటే వాళ్ళ పిచ్చితనం అని అనుకుంటా. కానీ వేరే వాడిని ఇది ఆచార్యకి గ్రాఫిక్ పెట్టారని అడిగితే వాడు ఏం చేస్తాడంటే తెలిసి కొంత తెలియక కొంత మాట్లాడేస్తున్నాడు. ఆ నిజమేనండి, నిజంగా గ్రాఫిక్ లాగా ఉందండి అని అంటున్నాడు. దానివల్ల అది కోటి మంది స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ ప్రశ్న వేసేవాడు తప్పు, జవాబు చెప్పేవాడు కాదు. ఇప్పుడు మీరు నన్ను అడిగారు కదా, మీది తప్పు చెప్పాలంటే మీరు అడగడం వల్ల అటు నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. వాడు జవాబు చెప్తున్నాడు, ఆ నిజంగా ఆడు తొందరగా స్ప్రెడ్ అయిపోలేదు, తొందరగా హైలైట్ అయిపోవాలని చెప్పి వాడు ఆ నిజంగా బాలే అదంతా గ్రాఫిక్ అని చెప్పేసి వాడు వచ్చిన మాట వదిలేసి పోతున్నాడు. ఇక్కడ మొత్తం సినిమా మొత్తం దొబ్బేస్తుంది, మొత్తం ప్రొడ్యూసర్ నాశనం అయిపోతున్నాడు. పాన్ ఇండియా సినిమా ఇంత రేంజ్లో పెట్టాక ఆ ఒక్క చిన్న టాక్ వల్ల, మీరు అడగడం వల్ల, కేవలం కొంతమంది మీలాంటి కొంత కొంత చిన్న చిన్న అది ఏదో రేటింగ్ కోసం అడిగితే అది ఏమవుతుందంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. దయచేసి ఇది ఎడిటింగ్లో తీయద్దు.
సార్? ఇది లాస్ట్ క్వశ్చన్.
నా
మెగా ఇప్పుడు ఆచార్య సినిమా పోయినప్పుడు కొరటాల శివ డైరెక్షన్ మొత్తం చిరంజీవి గారే కెలికారు, అందువల్లే ఫ్లాప్ అయింది అన్నారు. ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అంటున్నారు ఇప్పుడు కొరటాల శివనే తీశాడు కదా, మరి ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందని వాళ్ళు అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు చిరంజీవి ఫ్యాన్స్?
కొరటాల శివ గారు ఆచార్య సినిమా తీసి ఇంచుమించు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అయిపోయింది, దాని కథ అయిపోయింది. ఇప్పుడు ఈ సినిమా కోసం మనం మాట్లాడదాం. ఇప్పుడు అన్ని సినిమాలు ఒకలా ఉండవు. ఆ సినిమాని ఈ సినిమాని పోల్చడం ఏంటి నాకు అర్థం కావట్లే.
అంటే ఆచార్య 2 అంటున్నారు
ఆచార్య 2 అంటున్నారంటే నేను దానికి సమాధానం ఇప్పుడు చెప్పే కదా. ఇప్పుడు మీరు అడగడం వల్ల వాడు సమాధానం చెప్తున్నాడు, సమాధానం చెప్పకపోతే ఆడికేదో సిగ్గేసి ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు అంతే.
ఓవరాల్గా ఈ సినిమాకి ఎంత ఇస్తారు మీరు రేటింగ్ 5కి?
ఈ సినిమా అయితే మాత్రం ఓకే బాగుంది, కానీ ఏంటంటే చిన్న చిన్న కరప్షన్ చేస్తే బాగుండు. ఏంటంటే ఆ స్టోరీని ఆ ఫస్ట్ హాఫ్ the ఉల్టా చెప్పి చూస్తే బాగుంటుంది. మనకి ఇంటర్వెల్ చిన్న NTR first NTR second half పెట్టుంటే బాగుంటుంది తప్పించి మిగతాదంతా బాగుంది అంతే.
కొంతమంది, ఏదో బాహుబలి లాగా పెట్టాలని పార్ట్ 2 పెట్టారనేసి అంటున్నారు, పార్ట్ 2 అవసరమా అంటున్నారు.
బాహుబలిలా కాదు, డబ్బులు ఎక్కువైపోయి తీస్తారండి. యాక్చువల్గా ఇది పార్ట్ 1 తీద్దాం అనుకున్నారు. అంటే పార్ట్ 2 వద్దు, మొత్తం అంతా ఒకే సినిమాలో చూపిద్దాం అనుకున్నారు. కానీ ఎంత కుదించినా కూడా స్టోరీ లైన్ అవ్వట్లా. చెప్పాలంటే ఇందులో ఒక సాంగ్ లేదు, డ్యూరేషన్ ఎక్కువైపోవడం వల్ల.
ఎన్టీఆర్ గారు ఆ ప్రీ ఈవెంట్లో కాలర్ ఎగరేసి ఫ్యాన్స్ కాలర్ ఎగరేసి సినిమా తీస్తాము అన్నారు. సెకండ్ హాఫ్ 40 నిమిషాలు అరాచకమని అన్నారు.
నా ప్రయత్నం అందరూ కూడా, నా ప్రయత్నం అంతా కూడా నేను మిమ్మల్ని కాళ్ళు ఎగరేసుకునేలాగే చేస్తాను అని అన్నారు. చేస్తూనే ఉంటారు, అది హిట్టా ఫట్టా ఏదైనా అవ్వచ్చు. ఆయన జీవితంలో సినిమా ఆయన హీరోగా చేసినంత వరకు కూడా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది జనాల అభిప్రాయం, ఒకరికి నచ్చుద్ది, ఒకరికి నచ్చకపోవద్ది. మీకు కలేజా సినిమా చాలామందికి నచ్చలేదా? చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఆ సినిమాకి.
అదే కొంతమంది నచ్చుద్ది, నచ్చకపోవచ్చు, అలాగే కొన్ని కొన్ని ఉంటాయి.
ఇప్పుడు 3 సంవత్సరాలు కష్టపడి ఆయన ఏ సినిమా తీసినట్టు ఎన్టీఆర్ కెరీర్ వేస్ట్ అయినట్టుగా 3 ఇయర్స్.
కెరియర్ అంటే పార్ట్ 2 ఉంది కదా, అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వచ్చుగా. ఇప్పుడు 2 సినిమాలు అయిపోయినట్టే కదా.
అంటే ఈ సినిమా చెప్పిందే పార్ట్ 2 అవసరం లేకుండానే లాగారు, కరెక్ట్ ఎండ్ ఇవ్వలేదు అంటున్నారు అందరూ.
కరెక్ట్ ఏంటంటేనండి, ఇందులో ఆల్రెడీ ఎన్టీఆర్ని చంపేస్తారు కదా, వస్తాడు ఇంకొకడు పార్ట్ 2లో వస్తాడు, అందరికీ సమాధానం చెప్తాడు అంతే.
Thank you sir.